Telugu cinema పరిశ్రమలో పెద్దింటి నుంచి వచ్చిన అమ్మాయిలు హీరోయిన్స్గా సక్సెస్ అవ్వలేరు అని Niharika కొణిదెల మరోసారి నిరూపించింది. తన ఫ్యామిలీకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఒప్పించి హీరోయిన్గా మారి ఒక మనసి చిత్రంలో నటించింది. అయితే అనుకోని విధంగా ఆమె మొదటి సినిమానే అట్టర్ ఫ్లాప్ అవ్వడంతో అప్పటి నుంచి మీడియా కూడా దూరంగా ఉంటూ సైలెంట్గా వెబ్ సిరీస్ను చేస్తూ టైం పాస్ చేస్తుంది. మరి తన సెకండ్ మూవీ సంగతి ఏంటి అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. కథలు చాలానే ఉన్నా దర్శకులు కూడా రెడీగా ఉన్నప్పటికీ మెగా ఫ్యామిలీకి చెందిన అమ్మాయి కావడంతో Niharika తో కాస్త వెనక్కి తగ్గుతున్నారట దర్శక నిర్మాతలు. పోనీ కుటుంబం నుంచి ఆమెను యాక్టింగ్ విషయంలో ఫోర్స్ చేసేవాళ్లే లేరు. కేవలం అమ్మాయి ముచ్చట పడుతుంది కాబట్టి చిరంజీవితో సహా అందరూ నిహాను హీరోయిన్గా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అంతేకాని ఇప్పుడు బయటికి వెళ్ళి మా అమ్మాయికి ఆఫర్స్ ఇవ్వండి అని అడిగే పొజిషన్లో Mega Family లేదు. సో ఎప్పటికైనా తన సొంత టాలెంట్తోనే ఎలాగైనా చిత్ర పరిశ్రమలో నిలదొక్కుకోవడానికి ఈ మెగా భామ మళ్లీ తన ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలిసింది. అన్నీ అనుకున్నట్టు కుదిరితే ఈ ఏడాది Niharika నుంచి రెండో సినిమా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయట. మరి సెకండ్ మూవీతో అయినా ఈ భామకు హిట్ వస్తుందో లేదో చూడాలి. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trrends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.